Hi friends, welcome to channel.
చెప్పు, నీకు వచ్చిన సాంగ్స్ చెప్పు. The wheels on the bus అది పాడు.
The wheels on the bus.
నువ్వంటే వెనకాల ఎక్కు.
దిగండి, అందరం దిగండి.
చిట్టి చిలకమ్మ వచ్చా?
చిట్టి చిలకమ్మ.
ఆ, తమ్ముడు పాడతాడా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? సరే అను, అదంటే పాడి. చిట్టి చిక్కి చిక్కి.
చిక్కి చిక్కి బాం బాం. చిక్కి నువ్వు తక్క నేను చిక్కి నువ్వు లా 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 లా.
అను, నువ్వను. చిక్కి చచ్చా బూమ్. నువ్వను. చిక్కి చచ్చా బూమ్ బూమ్ అను. నువ్వను, అక్కడ నుంచో, పక్క నుంచో.
చిక్కి బాం బాం.
చిక్కి చాచా.
చిక్కి.
చిక్కి చాచా.
చిక్కి చాచా బం బం.
అను, చిక్కి చాచా. My name is Chikki Anu. నివ్వి ఇలాంటి చెప్పు. అను. అను మరి, చిక్కి చాచా అను. ఎల్లు నివ్వి పక్క ముందటెళ్ళు, తమ్ముడు పాడిన తర్వాత. పాడు. My name is Chikki. Chikki Chacha boom boom. Chikki Chacha.
Chikki Chikki Chikki. Clap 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 clap. Chikki Chikki Chikki.
అను, లేదంటే పాట పాడు. చిట్టి చిలకమ్మ పాడండి.
చిట్టి చిలక.
పాడిని. పాడు.
చిట్టి చిలకమ్మ.
సరే అంటే పాడు, తొందరగా పాడు.
లా లా లా.
అను. చిక్కి చచ్చా బూమ్ బూమ్ లా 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 లా. తర్వాత ఇప్పుడు చిట్టి చిలకమ్మ అంట పాడండి. జానీ జానీ పక్కకెళ్ళు. పక్కకెళ్ళు.
పాప.
Eating.
Eating sugar, no papa.
Telling lies, no papa. Open the mouth. Ah ah ah.
తర్వాత? పాడండి.
చిట్టి చిలక.
పాడండి. ఇప్పుడు నీకు నచ్చినవి పాడావు, పాడు.
చిట్టి చిలకమ్మ, అమ్మ పుట్టిందా?
సరే, వదిలి వదిలి. ఏం పాడతావు? ఆగు, ఏం పాడతావు? మరి అదే ముందు పాడు, ముందు పాడు, తర్వాత ముందు ఇది పాడు. Wash my hands, అది పాడు. తెలీదా?
Wash wash.
Yummy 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 అది.
అమ్మి అమ్మి.
వెనక్కి వెళ్ళి నీవి. ఇంకా దోశ అమ్మ దోశ.
దోశ యమ్మ దోశ, యమ్మ మిసల దోశ. ముగ్గురు
నువ్వు ఏదో పెట్టు.
అట్టు పెడతా. దోశ అమ్మ దోశ, యమ్మ దోశ.
దోశ ఇడ్లీ ఏది మరి నువ్వను.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ, రోటీ, పర్వ పర్వ చపాతి.
మళ్ళీ. దోశ.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ, పర్వ పర్వ చపాతి.
చపాతి చపాతి. తర్వాత తర్వాత ఏ కాదు. ఇంగో మరి అదే నివి, నువ్వు చెప్పు నివి. చందమామ రావే జాబిల్లి రావే.
చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే కోటి పూలు తేవే, బండెక్కి రావే బంతి పూలు తేవే.
పాడు, తర్వాత వేద్దాం.
బండెక్కి రావే తేవే అలాగే.
విన్ను. తర్వాత ఇది అయిన తర్వాత అప్పుడు అతను ఫ్యాన్ ఉందా? వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో అయితే, బయటికి వెళ్ళు.
చిట్టి చిలకమ్మ.
పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకుమన్నావా, గుడ్లో పెట్టావా?
గుడ్లో కాదు, గూట్లో.
గుట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా?
ఏనుగమ్మ ఏనుగదొచ్చా? పాడు.
ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. అమ్మ తిరగండి.
రింగ రింగ రోజెస్.
రింగ రింగ, నా పట్టుకు తిరుగుతా. రింగ రింగ రోజెస్, పాపడి పిల్ల పోజెస్, ఆ
మళ్ళీ ఎవరికి వాళ్ళనండి ఈసారి రింగా రింగా రోజెస్ అని.
రింగా ఒకేసారి అను. రింగా రింగా రోజెస్, పాపడి పిల్ల బోజెస్, ఆశ బుష అల్ఫెడా చెమ్మ చెక్క తెరరేసి ముక్క అట్లా పోయంద తానేమేని సింగ ముత్యాల చెక్కలేని ముగ్గలే అంద చిక్కలికి ముద్దలే అంద చెమ్మ చెక్క చరరేసి మొగ్గ అట్లా పోయంద ఆడాడి చెంగ ముత్యాల చెక్కలకి ముగ్గలే అంత ముత్యాల చుక్క చిక్కి ముగ్గలే.
ఆకేసి పప్పు వేసేదాన్ని ఆకేసి.
ఆకేసి.
అలా కాదు, చేత నువ్వను, నువ్వను విన్ను. ఆ, అలాగా.
అది చేయబెట్టు. ఆకేసి.
ఏయ్, తమ్ముడు అంటున్నాడు చూడు, అలాగ అనాలి. ఆ.
ఆకేసి అమ్మా. ఫస్ట్ నన్ను.
అన్ని తమ్ముడు చిన్నోడికి అను.
ఆకేసి పీటేసి పప్పిటి తోడేసి పీకేసి.
ఇప్పుడు నువ్వు, ఇప్పుడు నువ్వు.
ఆకేసి పీటేసి పప్పెట్టి భూపె అమ్మా అన్ని ఒకేసారి వేసేస్తున్నా.
ఆ, తమ్ముడు చిన్నోడుగా తెలీదు.
ఆకేసి పీటేసి పప్పెట్టి బూబెట్టి చాడేసి పెరిగేసి కలిపి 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 నీకు ముద్ద నాకు ముద్ద నీకు ముద్ద నాకు ముద్ద. అత్తరిటిగే
ఈ వీడియో నచ్చితే
ఈ
ఇద్దరు నుంచండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Bye friends.